Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Eyebrow hair remover అలాగే ఫేస్ రేజర్ గురించి చాలామంది చాలా డౌట్లు కామెంట్లు అడిగారు. వాళ్ళందరి డౌట్లకు నేను ఆన్సర్ అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. దీనివల్ల ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయని కూడా మీకు చెప్తానమాట. ఇక్కడ నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది ఫేస్ రేజరును ఐబ్రో హెయిర్ రిమూవర్ రెండు ఒకే ప్యాకెట్లో వస్తాయి. ఇది ఒక్క ప్యాకెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్. నేను సెలెక్ట్ చేసినప్పుడు రెండు సెలెక్ట్ అయ్యాయి అనమాట. అంతకుముందు నేను ఒకటి నేను తీసుకుని క్యాన్సిల్ చేయడం వల్ల అలా ఇది. ఇప్పుడు మాత్రం వన్ ఫిఫ్టీ ఫైవ్కి ఒక్క ఒక్క ప్యాకెట్లోనే రెండు వస్తాయి. ఫేస్ది ఐబ్రోస్ది రెండు వస్తాయి కాబట్టి మనం ఒక్కటి తీసుకోవచ్చు. ఇగో ఒక దాంట్లోనే ఈ రెండు వస్తాయి, ఫేస్ రేజరును eyebrow hair remover. One fifty five అమెజాన్లో కొంచెం క్వాలిటీ బాగుంటుంది. మీషోలో అయితే అంత క్వాలిటీ అనిపించలేదు కాబట్టి నేను అమెజాన్లో తీసుకున్నాను. నాకు అలా రెండు సెలెక్ట్ అవుతేనే అది ఆర్డర్ అయింది కాబట్టి నేను రెండు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. అంతకుముందు సెలెక్ట్ చేసుకున్నది క్యాన్సిల్ చేయడం వల్ల అలా అయింది. ఇప్పుడు మీరు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక్కటి చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హైబ్రో ఐబ్రోస్ది. ఈ ఇక్కడ ఈ పింక్ కలర్ ఉన్నదేమో ఫేస్ రేజర్. కాకపోతే మనము ఫోర్ హెడ్ ఇక్కడ అప్పర్ లిప్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఫేస్ మొత్తం చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలామంది ఏమంటున్నారంటే ఇది వేస్ట్ అది ఇది అని చాలామంది కొందరు బ్యాడ్ కామెంట్లు కూడా చేశారు. నిజం చెప్తున్నానండి, ఇది నేను ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసుకున్నాను. నిజంగా చాలా బాగుంది. ఇది మా రిలేటివ్లో కూడా కొంతమంది వాడుతున్నారు, వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని నేను తీసుకున్నాను. అసలు వాళ్ళైతే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అసలు అది బ్యూటీ పార్లర్కి వెళ్ళడమే మానేశారంటే ఇది వాడినప్పటి నుంచి. అప్పటి నుండి నేను కూడా ఇది ఇది స్టార్ట్ చేశాను. ఇదేంటంటే ఒక్కసారి మనం వాడిన తర్వాత మంచిగా క్లీన్ చేసి వాష్ చేసేసుకొని దాన్ని నీట్గా తడి లేకుండా తుడుచుకొని యథావిధిగా క్యాపులు పెట్టేసి మనం స్టోర్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే వాడుకోవాలనుకున్నామో అప్పుడు తీసుకోవచ్చు మళ్ళీ. ఇలా నేను <clears throat> gel అయితే పెడుతున్నాను. పతాంజలి అలోవెరా జెల్ ఉంటుంది కదా, అలోవెరా జెల్ మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోండి. లేదంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మన ఇంట్లో అలోవెరా అలోవెరా మొక్క ఉన్నా కూడా ఆ జెల్ కూడా పెట్టుకోవచ్చు. దానివల్ల ఏంటంటే స్మూత్గా హెయిర్ అనేది వచ్చేస్తుంది. నేను అప్పుడు ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ముందు చేశాను, అది మీకు వీడియో కూడా పెట్టాను. ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ చేస్తున్నాను చూడండి. ఎంత అంటే ఇది చాలామంది ఏమంటున్నారంటే కామెంట్లో ఇది కట్ అయిపోతుంది, మనకు బ్లడ్ వస్తుంది. ఇది జిగ్జాగ్ రేజర్ అండి, అస్సలు కట్ అవ్వదు. హండ్రెడ్ పర్సెంట్ నేను షర్ట్ ఇస్తున్నాను. దానికి జిగ్జాగ్ ఉంది రేజర్ అనమాట, అస్సలు కట్ అవ్వదు. ఇదేమి బ్లేడ్ కాదు కట్ అవ్వడానికి, జిగ్జాగ్గా ఉంటుంది. మనమే హెయిర్ తక్కువ ఎక్కువ కట్ చేసుకోకుండా మనం జస్ట్ ఒక్కసారి బయట పార్లర్లో చేయించుకున్న తర్వాత ఎక్స్ట్రా హెయిర్ మాత్రమే మనం రిమూవ్ చేయాలి. దీంతో మనం షేప్ తీస్తాము ఇది అది అనేది మాత్రం ట్రై చేయొద్దు. ఎందుకంటే మనం ఆల్రెడీ మనం ఎప్పుడో పార్లర్లో షేప్ చేసుకొని ఉంటాం కదా, ఆ ఎక్స్ట్రా హెయిర్ అయితే ఏదైతే ఉందో నేనైతే అదే తీస్తున్నాను. ఫస్ట్ నుంచి కూడా నేను ఎటువంటి నాకు అలాగే షేప్ కూడా అలాగే ఉంది. ఎవరికైనా ఒకసారి పార్లర్లో చేయించుకున్నాక షేప్ అలాగే ఉంటుంది. జస్ట్ ఎక్స్ట్రా హెయిర్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే నేను రిమూవ్ చేస్తున్నాను. అసలు కట్ అవ్వడం కానీ ఎటువంటి సమస్యలు ఉండవు. ఎందుకంటే అది జిగ్జాగ్ రేజర్, ఒక్కటి గుర్తుపెట్టుకోండి. కొంతమంది వాళ్ళు పార్లర్ వాళ్ళు అయి ఉండొచ్చు ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు, అంటే ఇలాంటివి వస్తే మా పార్లర్కి రారు కదా, ఇంకా జనాలు ఇంట్లోనే చేసుకుంటారు కదా అనుకునే వాళ్ళు మాత్రమే ఆ కామెంట్లు పెట్టారు. నేను చూశాను వాళ్ళ వీడియోస్ కూడా, వాళ్ళు పార్లర్కి సంబంధించిన వాళ్ళు. అయినా మంచి పనికి ఎంతోమంది అడ్డుపడుతూనే ఉంటారు. ఇది నచ్చిన వాళ్ళు కొనుక్కోండి, అభ్యంతరం ఏం లేదు. ఇదేమి నేనేం అమ్మట్లేదు, నేనేం సేల్ చేయట్లేదు. నాకు నచ్చింది వ్యూవర్స్కి ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో నేనైతే ఆ వీడియో చేశాను. ఆ వీడియోలో మంచిగా సబ్స్క్రైబర్స్ కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో హండ్రెడ్ పైగా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చాయి నాకు. మంచి కామెంట్లు కూడా చాలామంది అడిగారు, లింక్ కూడా అడిగారు. చాలామంది లింక్ అడిగిన వాళ్ళందరికీ లింక్ కూడా నేను సెండ్ చేశాను. ఇక్కడ ఫోర్ హెడ్ చేసుకునేటప్పుడు మాత్రం హెయిర్ మాత్రం మొత్తం దగ్గరికి అనుకొని నెమ్మదిగా చేయండి. ఈ ఐబ్రోస్ టచ్ అవ్వకుండా నీట్గా ఒక మిర్రర్లో చూస్తూ చేసేసుకోవాలి. నేనేంటంటే వీడియో కోసం కాబట్టి నేను ఫోన్లో కెమెరా ఆన్ చేసుకొని చేస్తున్నాను. ఈసారి మాత్రం ఫస్ట్ టైం అయితే అప్పుడు మిర్రర్లో చూస్ చేశాను. చూసారు కదా ఎంత చక్కగా వస్తుందంటే, ఇదైతే నిజంగా వర్త్ అని చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్ వర్త్. అసలు మనకు బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఐబ్రోస్కి అంతంత డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. వన్ ఫిఫ్టీ ఫైవ్ కనీసం ఒక టూ ఇయర్స్ వచ్చినా కూడా చాలా బెటర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వన్ టైం ఐబ్రోస్కి ఎయిటీ రూపీస్ మా దగ్గర అయితే, ఫోర్ హెడ్కి ఐబ్రోస్కి ఎయిటీ రూపీస్ అక్షరాల, అప్పర్ లిప్ కూడా కాదు, ఓన్లీ ఫోర్ హెడ్ ఐబ్రోస్కి ఎయిటీ రూపీస్. నాకైతే ఇప్పుడు నేను ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసుకున్నాను కదా, అసలు ఎంత వర్త్ అని చెప్పాలి. నేను ఫైవ్ సిక్స్ టైమ్స్కైనా నాకు పోయినప్పుడల్లా ఎనభై రూపాయలు అట్లా అయ్యేది. కాకపోతే నేను రెండు సెలెక్ట్ చేసుకోవడం వల్ల నాకు త్రీ ఫిఫ్టీ ఫైవ్ పడింది. మీరు ఏంటంటే ఒక్కటి సెలెక్ట్ చేసుకున్నారనుకో మీకు రెండు వచ్చేస్తాయి అందులోనే. చూసారు కదా ఎంత చక్కగా నీట్గా వచ్చిందో. ఇది కట్ అవుతుందన్న భయం కూడా ఉండదు ఫ్రెండ్స్. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కామెంట్లు అడగండి. అందుకే ఆ వీడియో తర్వాత ఈ వీడియోలో కూడా మీకు డౌట్లు అది చెప్పడానికే మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. చక్కగా ఇట్లా ఇది జిగ్జాగ్ ఉంటుంది కాబట్టి అసలు మనకు పెయిను కట్ అవుతుందన్న భయం అయితే ఉండదు. ఆ జెల్లు మాత్రం కంపల్సరీ. చాలామంది ఆయిల్ పెడతాం అది ఇది అన్నారు, కానీ ఆయిల్ అలాంటివి ఏమొద్దు. ఆయిల్ వల్ల ఏంటంటే జారిపోయి హెయిర్ అనేది రాదు ప్రాపర్గా. జెల్ అయితే ఏంటంటే స్మూత్గా వచ్చేస్తుంది హెయిర్. మళ్ళీ ఆయిల్ పెట్టామంటే ఆయిల్ పెట్టడం వల్ల ఏంటంటే దానికి జారడం వల్ల హెయిర్ అనేది ప్రాపర్గా కట్ అవ్వదు. కాబట్టి మీరు అలోవెరా జెల్లే మన ఇంట్లో ఉన్న కలబంద మొక్క నుంచి తీసిన జెల్లు కూడా పెట్టి చేసుకోవచ్చు.
ఈ రెండు, ఒకటి ఫేస్ రైజర్, ఐబ్రో రైజర్. ఇక్కడ చూడొచ్చు ఇంత హెయిర్ అయితే వచ్చింది. ఇంకా నేను నాకు పనుల వల్ల కుదరక నేను అసలు ఎప్పుడో ట్వంటీ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకుంటున్నాను. కావాలంటే వారానికి రెండు వారాలకు కూడా చేసుకోవచ్చు, ఓపికని బట్టి చేసుకోగలం అనుకున్న వాళ్ళు. చూసారు కదా ఇక్కడ చేసిన తర్వాత ఫేస్ చూడండి, నేను ఇంతే చేస్తాను. ఇంకా షేప్ లాస్ట్లో ఒకరు చెప్పారనమాట నాకు, నేను మీకు కొంచెం అంత బాగానే వచ్చినాయని, కొంచెం ఐబ్రోస్ పొడవు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నారు. అయితే ఈసారి కొంచెం కట్ చేశాను నేను, చివర్లకి కొంచెం కట్ చేశాను. ఆ రోజు కూడా కొంచెం ఏదో పని ఉండడం వల్ల హడావిడిగా చేయాల్సి వచ్చింది. ఇంకా కొంచెం తీయాలి. నాకు కుదిరినప్పుడు అలా చేస్తూ ఉంటాను. పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఖాళీగా ఉంటాను కదా, ఇంకా ఆ టైంలో చేస్తూ ఉంటాను. ఇంకా మీకు ఈ ఐబ్రోస్ వాటి మీద ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా అడగండి, నేను రిప్లై అయితే చేస్తాను. నిజంగా ఫ్రెండ్స్ ఇది మాత్రం చాలా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎక్కడ కూడా హెయిర్ ఎలా రిమూవ్ అయిందనేది కూడా మీకు కనిపిస్తుంది. ఫేస్ కూడా నీట్గా అనిపిస్తుంది మనం చేసిన వెంటనే. ఇది ఫేస్ వాష్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా మీరు చూడొచ్చు, నేను ఇట్లా ఫోను ట్రైపాడ్కి ఫోన్ పెట్టేసి నేను ఇట్లా ఫోన్లో యూజ్ చేశాను. ఏంటంటే నాకు బాగా అంటే ఊరికే చేయడం అలవాటైంది. మీరు మంచిగా పెద్ద మిర్రర్లో వెంటిలేషన్ ఉన్న ప్లేస్లో కూర్చొని చేయండి. ఎందుకంటే మనకి హెయిర్ అనేది ఎలా కనిపిస్తుంది, మొత్తం ఎక్కడెక్కడ ఉంది ఎట్లా తీయాలనేది కనిపిస్తుంది. వీటి వల్ల కట్ అవుతుంది అన్న భయం అయితే అస్సలు వద్దు ఫ్రెండ్స్. నా దగ్గర ఈ పతాంజలి అలోవెరా జెల్ ఉంది కాబట్టి నేను ఇదే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇది ఉంటే ఇదే యూజ్ చేయండి. ఇంకెటువంటి క్రీమ్స్ అవసరం లేదు. ఈ పతాంజలి అలోవెరా జెల్లే నేను వాడాక నాకు ఇదే బాగా నచ్చింది కాబట్టి మీకు కూడా ఇదే చెప్తున్నాను. రెండేమో ఓపెన్ చేయలేవు, కొత్తగానే ఉన్నాయి, రెండు మాత్రమే ఓపెన్ చేశాను. ఇది ఇంకా నెక్స్ట్ డేకి చూడండి. నెక్స్ట్ డే కొంచెం షేప్ లాగా నేనేమి అంటే కొంచెం పొడవు ఉన్నాయన్నారు కదా, అది తీసాను అన్నమాట అంతే. ఈ మధ్య నేను కాజల్ కూడా పెడుతున్నాను, కొంచెం బాగా అనిపిస్తుంది. ఇంతకుముందు అలవాటు లేకుండే ఈ మధ్యనే తీసుకున్నాను అనమాట. అంటే మన కళ్ళు కూడా కాటుక అసలు ఇంకా ఈ ఈ కెమికల్ కాజుల కంటే కాటుక బెటరు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందనేది. కొనుక్కునే వాళ్ళకి ఎటువంటి డౌట్లు అక్కర్లేదు. తప్పకుండా నేనైతే వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కాబట్టి ఈజీగా కొనుక్కొని చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి ఫ్రెండ్స్. ఇది ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.